సువర్ణమణిమయ రత్నభూషిత వజ్రాలంకృత ఖడ్గధారి రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, వీర పరాక్రమ ధీర దిగ్గజ manikarnika. 1828 నవంబర్ 19న మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కర్నాడి బ్రాహ్మణుల వంశంలో వారణాసిలో విక్రమనామ సంవత్సరం బహుళ పంచమి నాడు భాగీరథీబాయి మోరోపంత్ తాంబే అనే దంపతులకు జన్మించింది. లక్ష్మీబాయి 4 ఏళ్ల వయసులోనే తల్లి కన్నుమూయగా ఆమె బాధ్యత తండ్రి మీద పడింది. బాజీరావు పంత్ను బిటూరుకు పిలిపించి ఆశ్రయమిచ్చాడు. బాజీరావుకు సంతానం లేకపోవడంతో నానాసాహెబ్ అనే బాలుని దత్తత చేసుకున్నాడు. నానాసాహెబ్ అతని పినతండ్రి కుమారుడు రావు సాహెబ్ మనుబాయిని తమ చెల్లెలిగా ఆదరించారు. వీరు ముగ్గురూ కలిసి విద్యలన్నీ నేర్చుకున్నారు. కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి విద్యలన్నింటికీ మనుకి ఎంతో ఇష్టం. ఖడ్గం ధరించి, కళ్ళెం బిగించి, గాలి విసురుకు ఉవ్వెత్తుగా ఎగసే కురులతో గుర్రపు స్వారీ చేస్తూ నానాసాహెబ్ వెంట మను దూసుకుపోయేది. లక్ష్మీబాయికి 13 ఏళ్ల వయసులోనే 1842లో ఝాన్సీ పట్టణానికి రాజైన గంగాధరరావు నెవాల్కర్తో వివాహమైంది. దీంతో ఆమె ఝాన్సీ పట్టణానికి మహారాణి అయింది. అప్పటి ఆచారాల ప్రకారం మహారాణి అయిన తర్వాత ఆమె పేరు లక్ష్మీబాయి అయింది. 1851లో లక్ష్మీబాయికి ఒక కుమారుడు జన్మించాడు. అయితే ఆ పిల్లవాడు 4 నెలల వయసులోనే కన్నుమూశాడు. 1853లో గంగాధర్రావు అనారోగ్యం పాలయ్యాడు. వేరే బిడ్డను దత్తత తీసుకోమని అందరూ సలహా ఇచ్చారు. దాంతో ఆయనకు దూరపు బంధువు వాసుదేవ నెవాల్కర్ కుమారుడైన దామోదర్ రావు అనే బాలుడిని చనిపోవడానికి ఒక రోజు ముందు దత్తత తీసుకున్నారు. 1853 నవంబర్ 21న గంగాధర్ రావు మరణించాడు. వీరు దత్తత తీసుకునే సమయానికి డల్హౌసీ భారత గవర్నర్ జనరల్గా ఉన్నాడు. హిందూ సాంప్రదాయం ప్రకారం దామోదరరావు రాజ్యానికి వారసుడు కావాల్సి ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం అందుకు అంగీకరించలేదు. దామోదర్రావు దత్తత సంబంధం కనుక East India Company governor general Lord Dalhousie సిద్ధాంతం ప్రకారం రావు సింహాసనం అధిష్ఠించే అధికారం లేదని అతనిని నిరాకరించాడు. దానితో లక్ష్మీబాయి ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన లాయర్ రాబర్ట్ ఎల్లిస్ను సంప్రదించి లండన్ కోర్టులో దావా వేసింది. ఆ లాయర్ కేసు చాలా చాకచక్యంగా వాదించిన లాభం లేకపోయింది. కేసును కోర్టు కొట్టివేసింది.
ఆంగ్లేయులు రాణి మీద కక్షగట్టి వారి రాజాభరణాలను స్వాధీనం చేసుకున్నారు. 1854 మార్చిలో రాజు రుణపడి ఉన్న 60,000 రూపాయలు ఆమెకు లభించే పెన్షన్ నుంచి తీసేసుకున్నారు. ఆమె తక్షణం ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్లాల్సిందిగా ఆదేశించారు. కానీ రాణి అందుకు సమ్మతించలేదు. తాను ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్ళేది లేదని ప్రతిజ్ఞ పూనింది. ఆమె తన సైన్యాన్ని బలపరిచి తమకు తాముగా వచ్చిన వాళ్ళను పోగు చేసి ఒక సేనను తయారు చేసింది. మహిళలకు కూడా యుద్ధ శిక్షణ ఇవ్వబడింది. యుద్ధ వీరులైన గులాం గాస్ ఖాన్, దోస్త్ ఖాన్, ఖుదాబక్ష్, లాలాల్ బక్ష్ వీరి సైన్యంలో ఉన్నారు. ఝాన్సీలో ఇవన్నీ జరుగుతున్నప్పుడే 1857 మే 10న మీరట్లో భారత సిపాయిల తిరుగుబాటు మొదలైంది. పందులంటే ముసల్మాన్లకు ద్వేషమని, హిందువులకు ఆవులంటే పవిత్రమైనవి అని తెలుసుకుని వాళ్ళు యుద్ధంలో తుపాకీ గుళ్ళు తగలకుండా వేసుకునే తొడుగులకు, వాళ్ళు వాడే తుపాకులకు పందుల ఆవుల కొవ్వును పూశారు. బ్రిటిష్ అధికారులు వాళ్ళని వాటిని వాడాల్సిందిగా బలవంతపరిచి ఎవరైతే వినలేదో వాళ్ళని శిక్షించడం మొదలుపెట్టారు. ఆ తిరుగుబాటులో చాలామంది బ్రిటిష్ ప్రజలు, మహిళలు, పిల్లలు సిపాయిల చేతిలో చంపబడిన వాళ్ళలో ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఈ తిరుగుబాటును త్వరగా ముగించాలనుకున్నారు. ఇంతలో 1857 మేలో భారతదేశంలో కలవరం ప్రారంభం మొదలైంది. ఉత్తరాఖండంలో మొదటి భారత స్వాతంత్ర యుద్ధం మొదలైంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళు ఇంకెక్కడో వాళ్ళ ధాన్యాన్ని కేంద్రీకరించవలసిందిగా నిర్బంధం రావడంతో ఝాన్సీని లక్ష్మీబాయి పరిపాలించవలసిన అవసరం ఏర్పడింది. ఈ సమయంలో ఆమె సత్తాని చాలా వేగంగా ప్రదర్శించి ఝాన్సీ యుద్ధానికి సేనలను సమర్థవంతంగా తయారు చేసింది. 1857 జూన్ 8 జోకన్బాగ్లోని బ్రిటిష్ అధికారుల వారి భార్యా పిల్లల జనవహారంలో ఆమె పాత్ర ఇంకా ఒక వివాదాస్పదంగానే నిలిచిపోయింది. 1858 మార్చి 23లో బ్రిటిష్ బలగాలు సర్ హుష్రోజ్ వశంలో ఝాన్సీని ఆక్రమించుకున్నప్పుడు ఆమె సంశయం తీరిపోయింది. ఆమె యుద్ధ వీరులతో కలిసి లొంగకూడదని నిర్ణయించుకుంది. యుద్ధం సుమారు 2 వారాలు జరిగింది. ఝాన్సీ నిర్మూలన చాలా భయంకరమైనది. ఝాన్సీలో మహిళా సైన్యం కూడా యుద్ధ సామాగ్రిని, తినుబండారాలను సిపాయిలకు అందించేవారు. రాణి లక్ష్మీబాయి చాలా చురుకుగా ఉండేది. ఆమె నగర రక్షణను తానే స్వయంగా పరిశీలించేది.
ఆమె తన బలగాలను తన చుట్టూ ఏర్పరచుకొని బ్రిటిష్కు వ్యతిరేకంగా చాలా భయంకర యుద్ధం చేసింది. ఝాన్సీకి స్వేచ్ఛ కల్పించి లక్ష్మీబాయిని స్వతంత్రపరులాగా చేయడానికి తిరుగుబాటుదారుల్లో నాయకుడైన తాంతియా తోపే ఆధ్వర్యంలో 20,000 మంది సైన్యం పంపబడింది. లక్ష్మీబాయి బలగాలు బలహీనమవడంతో 3 రోజుల తర్వాత బ్రిటిష్ వాళ్ళు నగర గోడలను చీల్చుకొని నగరాన్ని ఆక్రమించుకోగలిగారు. 1857లో అలజడి రేగడంతో ఝాన్సీ పట్టణం విప్లవకారులకు నిలయంగా మారింది. లక్ష్మీబాయి స్వచ్ఛంద సైన్యాన్ని సమీకరించడం ద్వారా ఆత్మరక్షణ బలోపేతమైంది. 1857 అక్టోబర్లో పక్క దేశ రాజ్యాలైన దతియా, ఓర్చా రాజ్యాల నుండి దాడిని ఎదుర్కోగలిగింది. రాణి తాంతియా తోపే గ్వాలియర్ వెళ్ళి తమ తిరుగుబాటు బలగాలను ఒకటి చేసి గ్వాలియర్ మహారాజ సైన్యాన్ని ఓడించారు. 1858 జూన్ 17న మూడో రోజు యుద్ధంలో రాణి మరణించింది. తరువాత 3 రోజులకు బ్రిటిష్ వాళ్ళు గ్వాలియర్ను ఆక్రమించుకున్నారు. భారతదేశం జోన్ ఆఫ్ ఆర్క్గా ఆమె భారతదేశంలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయింది. ఝాన్సీ లక్ష్మీబాయి నుండి మనం నేర్చుకోవాల్సింది ధైర్య పరాక్రమం, ముందు చూపు, పోరాడే శక్తి.